హలో దోస్తులు, ఇప్పుడు సల్వార్ ప్యాంట్లు పోయి లెగ్గిన్స్ పోయి ఇప్పుడు ప్యాంట్లు వచ్చాయి కదా ట్రెండ్లోకి. మళ్ళీ ప్యాంట్లు అందరూ కుట్టుమని చాలామంది కస్టమర్స్ ఇప్పుడు అందరూ ప్యాంట్లు కుట్టించుకుంటున్నారు, స్ట్రైట్ కట్ ప్యాంట్లు. ఎందుకంటే ఇంకా సల్వార్లు వేయట్లేదు, చూడీలు వేయట్లేదు, లెగ్గిన్స్ కూడా చాలా తగ్గిపోయినాయి. ఇప్పుడు ప్యాంట్లు చాలా కంఫర్ట్ ఉంటున్నాయి ఎవరికైనా కూడా.
ఈ ప్యాంటు పొడవు వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు, ఇంకా హిప్ రౌండ్ వచ్చేసి ఫార్టీ కదా, ఫార్టీకి ఇంకొక నాలుగు ఇంచులు ఎక్కువ పెట్టుకున్నాను, అంటే ఫార్టీ ఫోర్ వచ్చేలాగా పెట్టుకున్నాను. కాకపోతే కొద్దిగా కుట్ల కోసం పోతుంది కాబట్టి పదకొండున్నర ఇంచులు పెట్టాను ఇక్కడ నేను. పదకొండున్నర ఇంచులకు కిందికి డౌన్ వచ్చేసి అంటే కిస్తీ కిస్తీ లెంత్ వచ్చేసి పదిన్నర ఇంచులు పెట్టాను.
ఆ పదిన్నర ఇంచులకు మళ్ళీ కిందికి ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ కొద్దిగా క్రాస్ తీసుకోవాలి. కిస్తీ దగ్గర క్రాస్ కొద్దిగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా తీసుకొని ఆ తర్వాత ఆ కింద లైన్ నుంచి అంటే మన టైస్ దగ్గర అక్కడ మాత్రం పదమూడున్నర ఇంచులు పెడుతున్నాను. నార్మల్గా వచ్చేసి కొద్దిగా ఫ్రీగా ఉండాలని చెప్పింది, అంటే అటు ప్లాజో లాగా కాకుండా ఇటు ప్యాంట్ ఫుల్ కొద్దిగా టైట్ ప్యాంట్ లాగా కాకుండా కొద్దిగా మీడియం టైప్ పెట్టమన్నారు. అందుకనే నేను ఈ మెజర్మెంట్స్ పెడుతున్నాను కొద్దిగా కిందికి, అంటే కొద్దిగా లూజ్ ఉండడం కోసము. అదే పదమూడున్నర ఇంచులు కిందకు కూడా అదే పదమూడున్నర ఇంచులు పెట్టుకొని దాని మధ్యలో ఎంత వస్తుంది, పదమూడున్నర ఇంచుల మధ్యలో ఆరు ముప్పావు ఇంచులు, ఆరు ముప్పావు ఇంచుల మధ్యలోకి లైను, అది కింది నుంచి పై దాకా ఇలా లైన్ గీసుకోవాలి. ఎందుకంటే కింద మనకు స్టాండర్డ్ మెజర్మెంట్ ఏంటంటే కరెక్ట్ ప్యాంటుకి కింద అటు మూడు ఇంచులు ఇటు మూడు ఇంచులు పెట్టుకుంటారు ప్యాంటుకి అయితే. స కొద్దిగా ప్లాజోకి అయితే ఒక ట్వెల్వ్ ఇంచెస్ అంటే అటు ఇటు ట్వెల్వ్ ఇంచెస్ వచ్చేలాగా, అంటే కింద ఫ్రీగా ఉండేలాగా పెట్టుకుంటారు. ఇది మీడియం టైప్ ప్యాంట్ కదా, అందుకని నేను ఇక్కడ నాలుగున్నర ఇంచులు పెట్టుకున్నాను. అటు నాలుగున్నర ఇంచులు ఇటు నాలుగున్నర ఇంచులు తీసుకొని ఇంక ఈ స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేల్ అయితే కరెక్ట్ షేప్ వస్తుంది. అక్కడ నుండి కింది వరకు మనం ఎక్కడైతే నాలుగున్నర ఇంచులు అక్కడ దాకా పెట్టుకున్నామో అక్కడ దాకా ఒక లైన్ గీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అదే స్టైల్లో గీసుకోవాలి. అదే లైన్కి కింద కిందికి నుంచి అదే స్ట్రైట్ లైన్ తీసుకొని మళ్ళీ సేమ్ అది ఎలా పెట్టుకున్నామో ఇది కూడా ఉల్టా పెట్టుకొని అలా గీసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు మడతలు ఒకటేసారి తీసుకున్నాను. అంటే బ్యాక్ పార్ట్ ఇంకా ఫ్రంట్ పార్ట్, అంటే నాలుగు ఫోల్డింగ్స్, అంటే రెండు సార్లు ఒకసారి ఫోల్డింగ్ చేస్తే నాలుగు మడతలు వస్తాయి కదా, ఆ నాలుగు మడతలు నేను ఒకటేసారి తీసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నదంతా ఫ్రంట్ పార్ట్. ఆ మార్కింగ్ది ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేసుకుంటున్నాను, కింద పీస్ మాత్రం అట్లనే ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇప్పుడు కిస్తీ లెంత్ వచ్చేసి నేను పదిన్నర ఇంచులు పెట్టాను కదా ఇక్కడ. నార్మల్గా మళ్ళీ పైన కూడా బెల్ట్ వస్తుంది దీనికి, ఈ ఈ ప్యాంట్కి పైన బెల్ట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. అంటే బ్యాక్ సైడ్ ఏమో ఎలాస్టిక్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ ఇట్లా నాడా కట్టుకునేలాగా కుట్టుతాను అన్నట్టు నేను. అయితే ఆ బెల్టే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. పైన మళ్ళీ కుట్టుకున్న మొత్తం కుట్టుకున్న తర్వాత అంటే పదకొండు పదకొండున్నర ఇంచుల దాకా వస్తుంది మొత్తము. ఇంకా అంతకు మించి ఎక్కువ పెట్టుకున్నా కూడా ఈ కిస్తీ సైజ్ అనేది నడుస్తుంటే ఇట్లా పైకి వస్తూ ఉంటుంది క్లాత్. పోనీ తక్కువ పెట్టుకుందాం అనుకున్నా కూడా మళ్ళీ టైట్ అవుతుంది మధ్యలో పార్ట్ మాత్రం. అందుకనే ఇది కరెక్ట్ మెజర్ చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను కిందకి ఫోల్డింగ్ కోసం ఎక్స్ట్రా ఏం తీసుకోలేదండి, ఒక పావు ఇంచు మాత్రమే ఒక లైన్ ఉంటుంది. ఎందుకంటే కింద మనం fish cut fish cut shape cut చేస్తాం కాబట్టి ఇంకా నేను ఎక్స్ట్రా ఏం పెట్టుకోలేదు. దానికి ఏం చేస్తానంటే మళ్ళీ బక్రం యాడ్ చేసుకొని లోపలికి ఫోల్డింగ్ చేస్తాను. అందుకనే దానికి ఇంకా వన్ ఇంచ్ కానీ టూ ఇంచ్ కానీ ఏం ఎక్స్ట్రా పెట్టలేదు. నార్మల్ లెంత్ విత్ పట్టీతోటి వచ్చేసి థర్టీ సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది ఫుల్ లెంత్. ఒకవేళ మీకు ఇట్లా సైడ్ కట్ నచ్చలేదనుకోండి, డైరెక్ట్ ఇప్పుడు నేను ఎట్లా చూపిస్తున్నానో అట్లా మెజర్మెంట్స్ పెట్టుకొని డైరెక్ట్ వేసుకోవచ్చు. కాకపోతే ఈ సైడ్ కట్ అనేది కట్ చేయొద్దు. సేమ్ మన సల్వార్ టైప్లో కట్ చేసుకోకుండా వేస్ట్ బ్యాండ్ సల్వార్ ఉంటుంది చూడండి, అలా కాకుండా నార్మల్ సల్వార్ వేసుకోవచ్చు. పైన కొద్దిగా ఒక్క వన్ ఇంచు హిప్ రౌండ్ అనేది కొద్దిగా ఎక్కువ పెట్టుకొని ఎలాస్టిక్ కానీ నాడ కానీ వేసేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత నేను కింద పార్ట్కి మళ్ళీ క్లాత్ అనేది ఒక్క one and half inch extra పెట్టుకోవాలి. ఇక్కడ ఈ పైన అనేది ఇంకొక one inch one and half inch one inch పైనకి ఎక్కువ తీసుకోవచ్చు, కానీ నేను ఎక్కువ ఏం తీసుకోవట్లేదు, స్ట్రైట్గానే తీసుకుంటున్నాను లైన్. ఈ సైడ్లకు మాత్రమే one and half inch one and half inch పైనుంచి అంటే హిప్ రౌండ్ దగ్గర నుంచి one and half inch extra పెట్టుకుంటున్నాను. ఓన్లీ కటింగ్ పెడుతున్నానండి, స్టిచ్చింగ్ కూడా వీడియో తీశాను. కాకపోతే అది ఏమైందంటే నాకు ఫోను స్టాండ్కి పెట్టేసరికి ఒక పక్కకి వెళ్ళిపోయింది. అసలు నేను కుట్టింది అసలు వీడియోలోనే రాలేదు. అది కింద కాబట్టి నేను కొంచెం లాంగ్ లెంత్ పెట్టుకొని కట్ చేస్తే మీకు క్లియర్గా కనిపించింది. ఆ పైన నేను మిషన్ దగ్గర కెమెరా పెట్టుకునేసరికి ఆ కెమెరా షేక్ అయ్యి మిషన్ కుడుతుంటే ఆ సైడ్కి వెళ్ళిపోయింది, అందుకే పెట్టలేదు. ఇంకొకసారి ఎప్పుడైనా మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను మీకు, ఇంకొకసారి మళ్ళీ ప్యాంట్ కట్ చేసినప్పుడు. నా చిన్నతనంలో రెడీమేడ్ డ్రెస్లకు ఎక్కువగా వచ్చేటి ఈ ప్యాంట్లు, కాకపోతే సైడ్ కట్టే సైడ్ కట్ అనేది ఇవ్వకపోయేటోళ్ళు. ఇప్పుడు నేను చెప్పాను చూడండి, సైడ్ కట్ లేకుండా నార్మల్ ప్యాంట్ లాగా కుట్టుకొని ఎలాస్టిక్ వేసుకోవచ్చని. అప్పుడు ఎలాస్టిక్ ఏం ఎలాస్టిక్ కూడా ఇచ్చేవాళ్ళు, డైరెక్ట్ వేసుకునేలాగా ఇంకా స్ట్రైట్ ప్యాంట్. ఇక్కడ కుట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఫ్రంట్ పోతే ఫ్రంట్ పార్ట్ అని వేసుకోండి మార్క్, బ్యాక్ బ్యాక్ పార్ట్ అని వేసుకోండి. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోయి ఆ పార్ట్కి ఈ పార్ట్ కుట్టేశారనుకోండి మొత్తం ప్యాంట్ పాడైపోతుంది. అందుకనే నేను ఫస్ట్ మార్కింగ్ వేయంగానే ఫ్రంట్ది ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ పీసెస్ అని పెట్టి వేసుకుంటాను. కింద ఫిష్ కట్ కట్ చేస్తానని చెప్పాను కదా ప్యాంట్కి, అందుకే ఎక్స్ట్రా ఏం క్లాత్ తీసుకోలేదు కదా. ఇట్లా కుట్టుకున్న తర్వాత అంటే సైడ్ జాయింట్లు చేసిన తర్వాత ఇక్కడ పైన కింద నుంచి మూడు ఇంచులు తీసుకున్నాను ఇది. తర్వాత నాలుగున్నర ఇంచులు నాలుగున్నర ఇంచులు పెడుతూ లెంత్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టి ఇట్లా క్రాస్ లాగా క్రాస్ లాగా చూసి కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని దానికి ఇంకా బక్రం యాడ్ చేసుకొని కుట్టుకోవడమే డైరెక్ట్. పైన బెల్ట్ కోసం ఒక మూడు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని కుట్టుకుంటే సరిపోతుంది, అంతే ఫోల్డింగ్ చేసుకొని. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.